అమ్మా, వేడిగా ఏదైనా ఉంటే వేయండి అమ్మా, అసలే చలికాలం.
ఇదిగో పట్టు. రేపటి నుంచి పది రోజులు మా ఇంటికి రాకు. మా ఆయన ఊరెళ్ళాడు, వంట చేయడానికి ఎవరు లేరు.
అయ్యో, మరి మీరేం తింటారమ్మా?
రైస్ పెట్టుకొని కర్రీస్ కర్రీస్ పాయింట్ నుంచి తెచ్చుకుంటాను.
ఎందుకమ్మా మీకు అంత ఇబ్బంది? ఇన్ని రోజులు మీరు ఏది వండుకున్నా నాకు పెట్టేవారు కదమ్మా. ఈ పది రోజులు నాలుగిళ్ళు ఎక్కువ తిరిగైనా సరే మీకు క్యారేజ్ తీసి. ఏవండి, ఆ సంతుని చూడండి, వాళ్ళ ఆవిడ్ని రోజు సినిమాలకి షికార్లకి తీసుకెళ్తున్నాడు. మీరు మాత్రం సండే కూడా ఆఫీస్కి వెళ్ళిపోతారు.
ఒకసారి నా బండిని చూడు. బండి ఎలా ఉంది?
ఆ బండి నిండా దుమ్ము ధూళి బురద చెత్తగా ఉంది.
నేను బండి కొనేటప్పుడు రోజు తుడిచేవాడినా లేదా? మూడు నెలల తర్వాత?
వారానికి ఒక్కసారే తుడిచేవాళ్ళు.
సంవత్సరం తర్వాత?
పదిహేను రోజులకో ఇరవై రోజులకో తుడిచేవాళ్ళు.
రెండు సంవత్సరాల తర్వాత?
నెలకో రెండు నెలలకో తుడిచేవాళ్ళు.
ఆ తర్వాత?
తుడమే మానేశారు.
కొత్తలో ఎవరికైనా మోజుంటదే, పాత అయ్యే కొద్దీ ఇదిగో ఇలా బూజు పట్టుద్ది.
అది ఈ మధ్య సక్క నాతో మాట్లాడతలేదే.
మందు పెడదామా?
కాల్ చేసినా రిప్లై ఇవ్వట్లేదే.
చేతబడి చేపిద్దాం.
అసలు ఎవడో నా గురించి ఏదో చెప్పిండే.
ఏహే, మూడు బజట్ల కాడ అన్న ముద్ద పెడదాం.
అవన్నీ అసలు నమ్మచ్చా?
అవన్నీ నీకు చేసిన కాబట్టి నువ్వు నాతోటి ఉన్నావు. అవన్నీ నీకు చేసిన కాబట్టి నువ్వు నాతోటి ఉన్నావు.
అది ఈ మధ్య అది ఈ మధ్య సక్క నాతో మాట్లాడతలేదే.
మందు పెడదామా?
కాల్ చేసినా రిప్లై ఇవ్వట్లేదే.
చేతబడి చేపిద్దాం.
అసలు ఎవడో నా గురించి ఏదో చెప్పిండే.
ఏహే, మూడు బజట్ల కాడ అన్న ముద్ద పెడదాం.
అవన్నీ అసలు నమ్మచ్చా?
అవన్నీ నీకు చేసిన కాబట్టి నువ్వు నాతోటి ఉన్నావు.
అది ఈ మధ్య సక్క నాతో మాట్లాడతలేదే.
మందు పెడదామా?
అమ్మాయి గారు కాఫీ.
సత్తి, నువ్వు పేపర్ చదువుతావా?
అబ్బాయి చదవనండి, చాలా సిరాకు.
ఏ?
చదవడం రాదు కాబట్టి.
భార్య ఉన్నంత వరకే ఆనందము, భార్య ఉన్నంత వరకే ఆరోగ్యము, భార్య ఉన్నంత వరకే భర్తకు ఐశ్వర్యము, భార్య ఉన్నంత వరకే ఆ భర్తకు ఉన్నతమైన ఆలోచనలు, మంచి మంచి ఆలోచనలు వస్తుంటాయి. కాబట్టి ఈ భార్య ఆలోచనలను, భార్యను దూరం చేసుకోకండి. భార్యను మంచిగా చూసుకున్నంత వరకే మీ ఔన్నత్యము, మీ గొప్పతనం. కాబట్టి భార్యను పసిపిల్లలాగా చూసుకోండి. ఎందుకంటే చివరి దశలో నిన్ను చంటి పిల్లలాగా లాలిస్తూ పాలిస్తూ దగ్గర తీసుకోండి, తోడుగా నీడగా ఉండేది చివరికి భార్య అనే విషయం గుర్తుంచుకోండి.
రైటేనా?
అయినా ఈ అమ్మా నాన్నలు అనాలి, చిన్నప్పటి నుంచే చదువు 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 అని ఫోర్స్ చేసి చివరాఖరికి ఎవరికో ఇచ్చి కట్టబెట్టడానికి చదవడం ఎందుకుట? ఆ పెళ్లి చూపులో కూడా వాళ్ళు మళ్ళీ condition, she has to be educated, వీలైతే డిస్టింక్షన్, గోల్డ్ మెడల్, ఇంకేదో మెడల్ కూడా రావాలి, కానీ పెళ్ళైన తర్వాత ఇంట్లోనే ఉండాలి. ఎందుకు?
అమ్మా వేడిగా ఏదైనా ఉంటే వేయండి అమ్మా, అసలే చలికాలం.
ఇదిగో పట్టు, రేపటి నుంచి పది రోజులు మా ఇంటికి రాకు. మా ఆయన ఊరెళ్ళాడు, వంట చేయడానికి ఎవరు లేరు.
అయ్యో, మరి మీరేం తింటారమ్మా?
రైస్ పెట్టుకొని కర్రీస్ కర్రీస్ పాయింట్ నుంచి తెచ్చుకుంటాను.
ఎందుకమ్మా మీకు అంత ఇబ్బంది? ఇన్ని రోజులు మీరు ఏది వండుకున్నా నాకు పెట్టేవారు కదమ్మా. ఈ పది రోజులు నాలుగిళ్ళు ఎక్కువ తిరిగైనా సరే మీకు క్యారేజ్ తీసి.